నేడు 19వ డివిజన్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేయడం జరిగింది. అలాగే నిన్న మేయర్ గారు కూడా వచ్చి వాళ్ళు కూడా భూమి పూజ చేయడం జరిగింది. నిజామాబాద్ నగరంలోని 60 డివిజన్లలో ఉత్తమ డివిజన్గా తీర్చిదిద్దడం కోసం ఈ కంఠేశ్వర్, మారుతీనగర్, గంగస్థాన్, విద్యుత్ నగర్, నీలకంఠ నగర్, గ్రీన్ పార్క్ ఈ ప్రాంతం మొత్తాన్ని అత్యంత వేగంగా అభివృద్ధి చేయడం కోసం మేము కృషి చేస్తూ ఉన్నాము. రాష్ట్రంలో ఆదర్శ గ్రామంగా అంకాపూర్ ఎలా ఉందో నిజామాబాద్లోని 60 డివిజన్లోని ఈ 19వ డివిజన్ను అభివృద్ధి చేస్తూ ఉన్నాం మేము. దానికి పద్మశాలి సంఘం వాళ్ళందరూ కూడా సహకరించడము, ప్రజల సహకారము, మున్సిపల్ సిబ్బంది సహకారము, అందరి సహకారము చాలా సంతోషం. Thank you.
ఈరోజు మా పద్మశాలి 18వ తరఫ యొక్క సంఘ భవనం ముంగట డ్రైనేజీ ప్రారంభించినందుకు మీసాల సుధాకర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, మీసాల మరియు మున్సిపల్ సిబ్బందికి మా పద్మశాలి సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.